ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో 24 x 40 ఈ డైమెన్షన్ కనుక 1000 SFT వస్తుంది. డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలనుకుంటే మటుకు ప్రజెంట్ అనేది మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 320 నుంచి 350 బ్యాగులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో బ్యాగ్ ధర అనేది 280 నుంచి 380 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో బ్యాగ్ ధర అనేది 350 రూపాయలు అనుకుంటే కనుక ఈ సిమెంట్కి అయ్యే ఖర్చు వచ్చేసి 1,12,000 రూపాయల వరకు సిమెంట్కి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి 3 నుంచి 3.5 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో ధర అనేది 58,000 నుంచి 82,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కొక్క ధర అనేది 65,000 రూపాయలు అనుకుంటే కనుక ఈ స్టీల్కి అయ్యే ఖర్చు వచ్చేసి అంటే 3 టన్నులకు గాను 1,95,000 రూపాయల వరకు స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 65 నుంచి 70 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కొక్క ధర అనేది 1800 నుంచి 2200 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కొక్క ధర అనేది 2,000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 65 టన్నులకు గాను 1,30,000 రూపాయల వరకు స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి 1,30,000 రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ చూసుకుందాం. ఇది వచ్చేసి 25 నుంచి 30 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్క టన్ను ధర అనేది 550 నుంచి 650 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రోబో శాండ్ ఒక టన్ను అనేది 600 రూపాయలు అనుకుంటే కనుక ఈ 25 టన్నులకు గాను ఒక 15,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి మనకి 50 నుంచి 55 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక టన్ను ధర అనేది 600 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం 650 రూపాయలు ఒక టన్ను ధర అనుకుంటే కనుక 50 టన్నులకు గాను 32,500 రూపాయల వరకు కంకరకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి బేస్మెంట్ రాయి చూసుకుందాం. సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ బేస్మెంట్ రాయి అయినా కానీ మనకు వచ్చేసి ఒక 1200 నుంచి 1300 రాళ్ళు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్క రాయి ధర అనేది 18 రూపాయల నుంచి 20 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక రాయి ధర అనేది మనం 18 రూపాయలు అనుకుంటే కనుక ఈ 1200 రాళ్ళకు గాను 21,600 రూపాయల వరకు బేస్మెంట్ రాయి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు వచ్చేసి 11,000 నుంచి 12,000 ఇటుకలు పెట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక ఇటుక ధర అనేది 9 రూపాయల నుంచి 12 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక ఇటుక ధర 10 రూపాయలు అనుకుంటే కనుక ఈ 11,000 ఇటుకలకు గాను 1,10,000 రూపాయల వరకు ఇటుకలకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి డోర్స్ కిటికీలు చూసుకుందాం. 1 లక్ష ఈ డోర్స్ విండోస్ అనేది 1,05,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ చూసుకున్న టైల్స్ అయినా కానీ మార్బుల్స్ అయినా కానీ మొత్తం మనకి ఒక 90,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. అది లో బడ్జెట్లో తెచ్చుకుంటే కనుక మీ అమౌంట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్ అదేవిధంగా ఎలక్ట్రికల్ వచ్చేసి మనకి ఫైనల్ ఫిట్టింగ్ వరకు 1,00,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది సింపుల్గా చేయించుకుంటే కనుక అంటే 2 బెడ్రూమ్స్కి హాల్కి అనేది ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ గేట్కి అదేవిధంగా సేఫ్టీ గ్రిల్కి మొత్తం వచ్చేసి ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్ అయినా కానీ లేదా మెయిన్ డోర్ పక్కన గ్లాస్కి అయినా కానీ ఎలివేషన్కి అయినా కానీ సింపుల్గా చేయించుకుంటే కనుక ఒక 35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది.
నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింటింగ్ చూసుకున్న పెయింటింగ్ వచ్చేసి లేబర్ కాస్ట్, మెటీరియల్ కాస్ట్ అనేది ఒక 90,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. మనకి మెయిన్గా మెటీరియల్ కాస్ట్ ఇవి మొత్తం చూసుకుంటే కనుక 10,76,100 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ అనేది 798 ఎస్ఎఫ్టీకి గాను ఒక ఎస్ఎఫ్టీకి అనేది 300 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన ఎస్ఎఫ్టీకి అనేది 350 రూపాయలు అయితే యాడ్ చేయడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఈ ఖర్చు అయితే యాడ్ చేయడం జరిగింది. ఇది మొత్తం వచ్చేసి మనకి 2,79,300 రూపాయల వరకు లేబర్ కాస్ట్ అవుతుందన్నమాట. సెంటరింగ్ వర్క్, అదేవిధంగా తాపీ మేస్త్రి వర్క్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు తీయడానికి మట్టి లెవెలింగ్ అనేది ఒక 30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక 40,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్పెంటర్ వర్క్ అనేది సింపుల్గా అనేది ఒక 25,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ వర్క్, అదేవిధంగా ప్లంబింగ్ వర్క్ అనేది ఒక 60,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్కి అదేవిధంగా బాత్రూమ్ టైల్స్ వేసినందుకు మొత్తానికి కానీ మనకి ఒక 55,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. మనకి మెయిన్గా లేబర్ కాస్ట్ ఇవి మొత్తం టోటల్ చూసుకుంటే కనుక 4,89,300 రూపాయల వరకు లేబర్ కాస్ట్ అవుతుందన్నమాట. మనం ఇందాక చెప్పుకున్న మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 10,76,100 రూపాయలు ప్లస్ 4,89,300 రూపాయలు. ఈ మొత్తం టోటల్ చూసుకుంటే కనుక మనకి వచ్చేసి 15,65,400 రూపాయల వరకు మెటీరియల్కి లేబర్కి అవుతుంది. దీనికైనా 10% ఎక్స్ట్రా యాడ్ చేసుకున్న ఏదైనా మిస్ అయిన ఐటమ్స్కైనా కానీ లేదా లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 1,56,540 రూపాయల వరకు యాడ్ చేయడం జరిగింది. ఈ మొత్తం టోటల్ చూసుకుంటే కనుక మనకు వచ్చేసి 17,21,940 రూపాయల వరకు అవుతుందన్నమాట. అంటే మనకు వచ్చేసి ఒక ఎస్ఎఫ్టీ కన్వర్ట్ చేస్తే మటుకు 2,150 రూపాయల వరకు అవుతుందన్నమాట. అంటే మన దగ్గర దగ్గర అండి 2,100 నుంచి 2,200 రూపాయల వరకు ఈ 1000 ఎస్ఎఫ్టీ కట్టుకోనికి అయ్యే ఖర్చు. ఇది ఫ్రెండ్స్ మనకి 1000 ఎస్ఎఫ్టీకి అయ్యే ఖర్చు అనేది ఈ విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.